జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని విద్యుత్ వినియోగదారులు ఎలాంటి సమస్యలు ఉన్నా సంబంధిత కార్యాలయాల్లో కానీ, ఆన్లైన్ ద్వారా, వెబ్సైట్ల ద్వారా కానీ, ఈ సేవల ద్వారా కానీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం పొందవచ్చునని, లేని ఎడల వినియోగదారులు తమ ఫిర్యాదు కూడా నమోదు చేసుకోవచ్చని విద్యుత్ వినియోగదారులు ఉత్తర తెలంగాణ సిజిఆర్ఎఫ్ చైర్మన్ ఈశ్వరయ్య పేర్కొన్నారు. విద్యుత్ సరఫరాలు తరచుగా వచ్చే అంతరాయాలు, విద్యుత్ హెచ్చుతగ్గుల సమస్యలు, విద్యుత్ మీటర్ సమస్యలు, విద్యుత్ మీటర్ ఎక్కువగా తిరుగుట, సేవలలో ఎలాంటి లోపమున్నా సరే వినియోగదారులు ఫోరంకు ఫిర్యాదు చేయవచ్చునని పేర్కొన్నారు.
విద్యుత్ వినియోగదారుల పరిష్కార వేదిక నిజామాబాద్ ఆధ్వర్యంలో ఈరోజు కోరుట్ల సబ్స్టేషన్ పరిధిలో స్థానిక న్యాయస్థానము నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రాంతంలోని సమస్యలు ఏమైనా ఉన్నచో, అంటే సమస్యలు అంటే బిల్డింగ్లో తప్పులు ఉన్నా, బిల్డింగ్లో హెచ్చుతగ్గులున్నా, వోల్టేజ్ సమస్యలున్నా, వోల్టేజ్ హెచ్చుతగ్గులు కావచ్చు, సమస్య ట్రాన్స్ఫార్మర్లో ఓవర్లోడ్ ఉన్నా, మరియు ఇంటికి బావికి కమర్షియల్ కనెక్షన్ ఇవ్వడంలో జాప్యం జరిగిన, ఒకవేళ దరఖాస్తు చేసిన తర్వాత సరైన సమయంలో దానికి కనెక్షన్ ఇవ్వలేకపోయినా, పేరు మార్పిడిలో జాప్యం జరిగిన, ఇలాంటి సమస్యలన్నింటికీ విద్యుత్ సంస్థ సరైన విధంగా చేయకపోతే, రెస్పాన్స్ ఇవ్వకపోతే ఫోరంను అప్రూవ్ చేయనచో, దరఖాస్తు ఫోరం చేసినచో ఫోరము ఫోరము చట్టపరిధిలో ఆ సమస్యలు పరిష్కరించి వినియోగదారులకు న్యాయము జరుగుతుంది. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా విద్యుత్ వినియోగదారులందరికీ కూడా వారి సమస్యలు ఏమైనా ఉన్నచో వారు ఫోరంకు దరఖాస్తు చేసి వారి సమస్యల పరిష్కారంలో ఫోరంకు అవకాశం ఇస్తుందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఫోరము సమస్యల పరిష్కారంలో దరఖాస్తు స్వీకరించడానికి స్థానిక న్యాయస్థానమే కాకుండా దరఖాస్తుల్ని వాట్సాప్ నంబర్స్ ద్వారా వాట్సాప్ పంపించినా, లేక పోస్ట్ ద్వారా మా ఆఫీస్ అడ్రస్కి ఒక లెటర్ పంపించినా, అదిగాక ఈ మధ్యలో వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో ఈ దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది. ఇంటి దగ్గర ఉండి వెబ్సైట్ ద్వారా కూడా ఆ కంప్లైంటు ఇవ్వచ్చు, దరఖాస్తు ఇవ్వచ్చు. అవన్నీ కూడా పద్ధతి ప్రకారము పరిష్కరించి వినియోగదారులకు న్యాయం చేయడం జరుగుతుంది. కావున విద్యుత్ వినియోగదారులందరినీ కూడా ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.